ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు స్వప్నశాస్త్రరీత్యా 12 రాసుల వారికి లేదా 12 లగ్నాలు తీసుకోండి. మొట్టమొదటిగా లగ్నాలు కాకుండా లగ్నం తెలియదండి నాకు, రాశి మాత్రమే తెలుసు అనుకునే వారికి కూడా ఇది పనిచేస్తుంది. మనకి ఒక్కొక్క రాశికి ఎటువంటి స్వప్నం వస్తే వారికి బెనిఫిట్గా ఉంటుంది, లేనట్లయితే ఇబ్బందికరంగా ఉంటుందా, దానికి చేసుకోవాల్సిన పరిహార మార్గాలు ఏమిటి అనేటువంటి అంశాలు తెలుసుకుందాం. అయితే ఇక్కడ మొట్టమొదటిగా ఏంటంటే స్వప్నం అనేటువంటిది ఒక ఎంట్రీ పాయింట్. అంటే మనకు చూడండి, దేవతలు వస్తుంటారు, వాళ్ళు పూజించే దేవతా స్వరూపం వస్తుంది, వాళ్ళ కొన్ని ఇన్సిడెంట్స్ వస్తుంటాయి, లేకపోతే పితృదేవతలు వస్తుంటారు, చనిపోయిన వాళ్ళు వస్తుంటారు. అమ్మవారు స్వప్నరూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు స్వప్నరూపేణ సంస్థిత అంటారు. అంటే ఏంటి, స్వప్న రూపంలో కూడా అమ్మవారు ఉంటుంది. మనకి దాని మీద శాస్త్రమే ఉంది. కాబట్టి అసలు స్వప్నాన్ని అసలు ఎలా చూడాలి, దాని గురించి ఫుల్ డీటెయిల్స్ అండ్ ఏ ఏ రాశుల వారికి ఎటువంటి స్వప్నాలు వస్తే బాగుంటుంది అనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం. వృశ్చికం వారికి వృశ్చిక లగ్నం అనుకోండి, వృశ్చిక రాశి అనుకోండి, మీకు కలిగేటువంటి మంచి స్వప్నాలు ఏమిటి? చక్కగా మీకు పసుపు రంగు పుష్పాలు కావచ్చు, వస్త్రం కావచ్చు, పచ్చటి భూమి కావచ్చు, లేకపోతే పసుపు రాసుకున్నటువంటి ఒక ముఖం ఉన్నటువంటి ఒక ఫేస్ రావడం కావచ్చు, ఇవన్నీ కూడా మంచివే. అలాగే గంధపు చెట్లు, గంధం అరగబాముతున్నట్టుగా రావడం, లేదా ఒక ఆలయం రావడం, లేనట్లయితే మీరు ఒక పచ్చటి పుష్పాలతో ఏదైనా పూజిస్తున్నట్టుగా చేయడం, ఇవన్నీ కూడా మీకు మంచి ఫలితాలు ఇస్తాయి, ఫైనాన్షియల్గా గ్రోత్ కూడా ఇస్తుంది. అలాగే ఇంకేమున్నాయండి ఇలాంటివి వృశ్చికం వారికి అని చూసుకున్నట్లయితే సూర్యభగవానుడు కానీ, చంద్రుడు కానీ, తెల్లటి వస్త్రాలు కానీ, అన్నము కానీ, అన్నం వస్తే కూడా అయితే అదేంటి దేవతకి సమర్పిస్తున్నట్టు వస్తే చాలా మంచిది అన్నం రావడం కానీ. అయితే కొంతమంది కొన్ని కొన్ని స్వప్నశాస్త్రాలు తినడం వస్తే మంచిది కాదంటూ ఉంటారు. అట్లా కొన్ని ఉంటాయి. అంటే ఏంటి, అక్కడ ఎలాంటి ఫుడ్ తింటున్నారు, అక్కడ సిచ్యువేషన్ ఏమిటి, అవన్నీ కూడా మనం లెక్కలో తీసుకోవాలి. అలాగే దానిమ్మ పళ్ళు రావడం, ఎర్రటి వస్త్రాలు రావడం, ఒకతనికి అయితే ఈరోజు ఆదివారం కదండి, మనం ఎక్కడికైనా వెళ్దామా అన్నట్టుగా వచ్చిందట ఆయన. అలా ఏదో ఆదివారం నాడు టెంపుల్కి వెళ్ళినట్టుగా వచ్చిందట. అది పర్టికులర్గా ఆయన చెప్పాడు, సరే వాళ్ళు ఆదివారం ఆదివారం అని మా ఇంట్లో వాళ్ళు అనుకోవడం అట్లా వచ్చిందండి అని. అప్పుడు ఏంటంటే అతనికి ఎప్పటి నుంచో సంతానం ఒక 7-8 ఇయర్స్ నుంచి సంతానం కలగట్లేదు.
ఆయన వెళ్ళడం కూడా అదేంటి ఏదో దక్షిణామూర్తి ఆలయానికి వెళ్ళినట్టు, ఆ రోజు ఆ సండే కదా మనం ప్లాన్ చేసుకుని వెళ్దాం, హాలిడే ఉంటుందని అట్లా వచ్చింది ఆయనకి స్వప్నంలో. అప్పుడు ఏంటంటే ఆ స్వప్నం యొక్క అర్థం ఏమిటి అంటే సూర్యభగవానుడు సంతానాన్ని ఇచ్చే కారకుడు. మీరు మహాభారతం కూడా చూసినట్లయితే అందులో కుంతీదేవికి సూర్యుడు ప్రత్యక్షమై సంతానం ఇచ్చేస్తాడు అంత చిన్నపిల్లలకు కూడా. అంటే ఏమంటే సూర్య అనుగ్రహం ఉంటే సంతానం కలుగుతుంది. అలాగే ఎవరి జన్మజాత చక్రంలో అయినా సూర్యగ్రహం స్థితి కనుక సరిగ్గా లేకపోయినా కూడా సంతానం సంబంధించిన విషయంలో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అందుకే కాబట్టి అలా వచ్చిందనుకోండి సంతానం బాగుంటుందని అర్థం. అలాగే మరి కొంతమందికి ధనం పోగొట్టుకున్నట్టుగా వస్తుంది ఈ పర్టికులర్గా ఈ యొక్క వృశ్చికం వరకు, అప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ధనం పోగొట్టుకున్నట్టుగా వచ్చినా, లేకపోతే ఒక అతనికైతే అతనికి సార్ అదేదో షేర్ మార్కెట్లో పెట్టినట్టు వచ్చింది, దాని తర్వాత చూస్తే మొత్తం చీకటి అయినట్టుగా వచ్చింది, కరెంట్ పోయినట్టు వచ్చింది అన్నాడు. నేను చెప్పా, బాబు నువ్వు పొరపాటును కూడా షేర్ మార్కెట్లో పెట్టకు, పెట్టేవంటే డబ్బులు పోతాయంటే. అప్పుడు ఇది జరిగి దాదాపు కొన్ని సంవత్సరాలు అవుతుంది. అప్పుడు ఆయన ఏం చేశాడు, సరే నేను పెట్టొద్దన్నాను కదా పెట్టి చూద్దామని ఆయన ఒక 1,00,000 రూపాయలు 2 లక్షలు పెట్టాల్సింది ఒక 5,000 పెట్టి చూశాడు. అసలు ఆయన ఇట్లా పెట్టంగానే షేర్ మొత్తం పడిపోయి వితిన్ మినిట్స్లో మొత్తం డబ్బులు పోయాయట. ఆయన మళ్ళీ ఆ యొక్క విషయాన్ని నన్ను ఒక అంటే నేను పెట్టొద్దన్నా కదా అయినా పెట్టానంటానేమో అని ఒక వారం రోజులు ఆయన దాని గురించి ఆలోచించి తర్వాత నాకు చెప్పాడు, సార్ ఇట్లా ఇట్లా జరిగిందని. అది చెప్పాను కదా నీకు, ఎందుకంటే అక్కడ అదొక ఇండికేషన్. అదేంటంటే షేర్ మార్కెట్లోకి వెళ్ళి నీకు డబ్బులు వస్తాయి అన్నప్పుడు నీకు ఆ స్వప్నం వేరుగా వచ్చేది. ఎప్పుడైతే షేర్ మార్కెట్లో ఇక్కడ ఇలా వెళ్ళానంటే ఒక పెద్ద ఆఫీస్ ఉంది, అక్కడ వెళ్ళగానే కరెంట్ పోయినట్టు వచ్చిందంటే దాని ఇండికేషనే మీకు కంప్లీట్గా సంథింగ్ గోయింగ్ బ్యాడ్ అని, సర్లే పోన్లే 5,000తో పోయిందిలే నీకు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రకంగా ఏంటంటే మీకు మంచి స్వప్నానికి దుస్వప్నానికి చాలా తేడా ఉంటుంది. కాబట్టి ఈ మనీ మ్యాటర్స్ ఆకస్మికంగా ఏదో వస్తుంది అనుకొని అది ఇబ్బంది పడ్డట్టుగా వచ్చిందంటే మీరు ఎక్కడో మీ క్యాలిక్యులేషన్స్ రాంగ్గా వేస్తున్నారు, ఇబ్బంది పడబోతున్నారు అని అర్థం చేసుకోండి. అసలు మనకి ఏదైనా స్వప్నం వచ్చినప్పుడు దానికి స్వప్నశాస్త్రంలో ఉన్నటువంటి రూల్స్ ఏమిటి చూసుకున్నట్లయితే ఒకటే గుర్తుపెట్టుకోండి. వాళ్ళు చాలా క్లియర్గా చెప్పారు, మీరు ఉదయం పూట ఏదైనా చూసిన స్వప్నంలోకి వస్తే దాన్ని లెక్కలో తీసుకోకూడదు. ఎవరి గురించి ఎవరితోనైనా దాని గురించి మాట్లాడారు, ఏదో ఒక పులి గురించో లేకపోతే ఒక స్నేక్స్ గురించో రకరకాల డిస్కషన్స్ ఉంటాయి, దాని గురించి చాటింగ్ చేయడము మాట్లాడడము చేస్తారు. అది స్వప్నంలోకి వచ్చినా దాన్ని తీసుకోకూడదు. అలాగే మీరు దేని మీద అనుమానించారు అంటే అలాగా ఎవరో వచ్చేదో నన్ను ఏదో అటాక్ చేయబోతున్నారనో ఇంకా రకరకాలు ఉంటాయి కదా, అలాంటి ఏదైనా అనుమానంతో మీరు నిద్రపోయారు, అది స్వప్నంలోకి వచ్చినా తీసుకోకూడదు. అంటే చూసినా మాట్లాడినా అనుమానం చేసినా ఆ యొక్క పనిలోనే పొద్దునుంచి ఉన్నారు. అంటే ఉదాహరణకి ఒక జూకి వెళ్ళి అక్కడేదో సమ్ స్నేక్ రిలేటెడ్ వాటిలో చూసారు, అప్పుడు అది అసలు వచ్చింది. అంటే ఏంటి ఇక్కడ మీరు ఆ రోజంతా ఒక యాక్టివిటీలో ఉన్నా, ఒక యాక్టివిటీతో ఒక విషయంలో మాట్లాడినా, ఒక విషయంలో అనుమానించినా దాన్ని స్వప్నంలో గనక వచ్చినట్లయితే దాన్ని మీరు అసలు దాన్ని పరిగణనలోకి తీసుకోవద్దు అని చెప్పి చెప్తుంది శాస్త్రం ఒకటి. ఇక రెండవ విషయం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ శాస్త్రంలో ఉన్నటువంటిది మీరు ఆ స్వప్నం ఏ సమయంలో వచ్చిందో చూసుకోవాలి. అంటే అలాగా రాత్రి 9 నుంచి 12 మధ్యలో వస్తే అది ఒక 6 నెలలు పడుతుంది, ఒక్కోసారి సంవత్సరం కూడా పడుతుంది ఆ స్వప్నం గుడ్ ఆర్ బ్యాడ్ మీకు ఫలించడానికి. అలా కాదు 12 నుంచి 3 గంటల మధ్యలో వచ్చింది రాత్రి సమయంలో, అలాంటప్పుడు ఏంటంటే అది ఇంచుమించు ఒక 3 నెలల నుంచి 6 నెలల వ్యవధిలో అవుతుంది. 12 నుంచి 5 గంటల వ్యవధిలో వస్తే కనుక, అంటే I mean 3 నుంచి 5 గంటల సమయంలో వస్తే కనుక మీకు అది ఆల్మోస్ట్ ఒక 1 మంత్ ఆఫ్ టైంలో, లేదు 5 నుంచి 6 మధ్యలో వచ్చింది ఒక 10 days to 15 డేస్లో కూడా అవ్వచ్చు అది ఆ స్వప్నం యొక్క రిజల్ట్, అది గుడ్ ఆర్ బ్యాడ్. అలా కాకుండా తెల్ల తెల్లవారుజామున వస్తాయి కనుక 1 వీక్ నుంచి 10 డేస్ లోపల మీకు ఆ స్వప్నం యొక్క రిజల్ట్ వస్తుంది. ఇక్కడ అందరికీ అనిపించవచ్చు అదేమిటంటే నిజంగా స్వప్నశాస్త్రం ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఆ శాస్త్రం అనేటువంటిది ఉంది కాబట్టి మీరు చూడండి, మనకి పెద్దవాళ్ళు వస్తారు, చనిపోయిన వాళ్ళు వస్తుంటారు, అంటే ఒక ఎంట్రీ పాయింట్ లాంటిది. అయితే ఇక్కడ శాస్త్రంలో చెప్పింది ఏంటంటే మీకు స్వప్నం అనేటువంటిది ముందుగా ఇచ్చేటువంటి ఒక ఇండికేషన్. అయితే ఆ స్వప్నం ఎలా వచ్చిందనేది తీసుకోవాలి. ఇప్పుడు అగ్ని వస్తే మంచిది అంటాం, అంటే అది ఎలా వచ్చింది, ఊరంతా తగలబడిపోతూ వచ్చిందా, ఒక ఇల్లు కాలిపోతున్నట్టు వచ్చిందా, లేకపోతే మీకు చేతిలో ఒక చిన్న కాగడా రూపంలో వచ్చింది అగ్ని, అది చూసుకోవాలి. గోవు వస్తే మంచిది అంటారు, కానీ ఆ గోవు వచ్చి మిమ్మల్ని పొడుస్తున్నట్టు వస్తుందా, నార్మల్గా అక్కడ కూల్గా ఉందా, ఆ యొక్క స్వప్నంలో జరుగుతున్న యాక్షన్ ఏమిటి. ఇప్పుడు పాము కాటేస్తే మంచిది అంటారు, కానీ పాము చుట్టేస్తే మంచిది కాదు. ఇలాగా మనకు స్వప్నం ఎలా వచ్చింది, ఒక వాటర్ వచ్చింది అనుకోండి, ఆ వాటర్ అగ్లీగా ఉన్న వాటరా, బాగా స్వచ్ఛంగా ఉన్న వాటరా, అక్కడ ఉన్నటువంటి ఆ స్వప్నానికి మనం రిలేట్ చేసుకోగలగాలి. దీనివల్ల ఏం తెలుస్తుంది మనకి అంటే, మనం ఏదైనా ఒక పని చేయబోతున్నాము, ఆ యొక్క పని చేయడం వల్ల మనం నష్టపోతున్నామా మంచిదా అనేటువంటి స్వప్నం అనేటువంటిది క్లారిటీ ఇస్తుంది. కాబట్టి ఎవరికైనా స్వప్నం వచ్చింది, ఒక బ్యాడ్ స్వప్నం వచ్చింది అనుకోండి, అప్పుడు మరలా కాళ్ళు చేతులు కడుక్కొని నిద్రపోతే ఇంకొక మంచి స్వప్నం రావడం వల్ల అది నల్లిఫై అవుతుందని చెప్తారు. అలా కాదండి, 4 గంటలకు ఒక మంచి స్వప్నం వచ్చిందంటే నాకు మెలకు వచ్చిందంటే అలాంటప్పుడు నిద్రపోవద్దని చెప్తుంది శాస్త్రం. చక్కగా స్నానపానాలు చేసేసుకొని దేవతారాధన చేసుకోవడం మంచిది. సరే, ఎవరికైనా బ్యాడ్ స్వప్నం వచ్చింది, లేచిన వెంటనే ఎవరికి చెప్పొద్దని చెప్పింది శాస్త్రం. లేచి చక్కగా మీరు మీ యొక్క నిత్య దైనందిన జీవితంలో పూజాది కార్యక్రమాలు అవి చేసుకొని ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చి ఉదయాన్నే ముందుగా మీరు గజేంద్ర మోక్ష ఘట్టం వినండి, లేదా త్రిజట స్వప్న వృత్తాంతం వినండి, లేదా రామాయణ మహాభారతాలు వినవచ్చు. ఇలాంటివి చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత స్వప్నం గురించి చెప్పాలట ఎవరికైనా కూడా. కాబట్టి స్వప్నం అనేటువంటిది ఏంటంటే అది ఒక మనకు ముందుగా జరగబోయేటువంటి అంశం. మీరు చూడండి, కొన్ని కొన్నిసార్లు ఎవరికైనా సరే కొన్ని ఒక ప్రదేశంలో మనం వెళ్ళినా కూర్చున్నా, ఇది ఆల్రెడీ నాకు నా కలలో వచ్చింది, సేమ్ సిచ్యువేషన్ అందరం ఇలాగే కలిసిన్నాం అంటూ ఉంటారు. అంటే ఏమిటి, ఆల్రెడీ స్వప్నం అనేటువంటిది ఒక రికార్డెడ్, ప్రతి ఒక్కరికి అనుభవం జరుగుతుంది. అవును ఇంతకుముందు నాకు ఇదంతా కల్లోకి వచ్చింది అంటూ ఉంటారు. సో దీన్ని కొంతమంది మూఢనమ్మకంగా కొట్టిపడేసే వాళ్ళు ఉంటారు. డాక్టర్లు ఏంటంటే మీరు చూసిందే వస్తుంది అంటారు. అది ఆల్రెడీ శాస్త్రంలో చెప్పారు కొన్ని వేల సంవత్సరాల క్రితం, మీరు చూసిందే కళ్ళు కూడా వస్తుంటుంది, దాన్ని పరిగణనలో తీసుకోవద్దని. కాబట్టి దీని గురించి ఏమి టెన్షన్ పడకుండా మీకు ఎలాంటి దుస్వప్నం వచ్చినా యూట్యూబ్లోకి వెళ్ళి గజేంద్ర మోక్ష ఘట్టము అని కొట్టండి. అదొక 1 అవర్ ఉంటుంది, విన్నారంటే ఏమీ ఇబ్బంది ఉండదు, అన్ని విధాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.